దేవుడు అందుకే ముందుగా మనతో చెప్పిన మాట ఏంటో తెలుసా? మనిషికి లేనిది ఏది అంటే శాంతే. ఇక్కడ మన జనరేషన్ నుంచి మనం బాగా కొంచెం వెనక్కి వెళ్తే అప్పుడు అంత సౌకర్యాలు లేవు. ఎక్కడో నీళ్లు ఉండేవి కాదు, ఎక్కడో దూరంకి వెళ్ళి అక్కడ నీళ్లు పట్టుకుని తెచ్చుకునేవాళ్ళు. బిడ్డలు చాలా మంది ఉండేవారు, పది మంది అలా ఉండేవారు. అయినా వాళ్ళందరినీ కష్టపడి పెంచుకునేవారు. సరిగ్గా పడుకోవడానికి స్థలం కానీ సౌకర్యాలు కానీ ఏమి ఉండేవి కాదు. రోడ్డు మీదనో మంచాలు వేసుకునో పడుకునేవారు. కానీ అంతలా అంత పరిస్థితి ఉన్నా, ఏ సౌకర్యం లేకపోయినా, ఏమీ లేకపోయినా అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు? చాలా ప్రశాంతంగా ఉండే జీవితం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు సౌకర్యాలు ఉన్నాయి. మనకి ఇప్పుడు ట్యాప్ ఇప్పితే ఏమొచ్చేస్తున్నాయి? నీళ్ళు వచ్చేస్తున్నాయి. మనకు పడుకోవడానికి ఏముంది? పరుపు మంచమే ఉంది. గాలి లేకపోతే ఏసీ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి. పిల్లలు పది మంది ఉన్నారా అంటే అంత కష్టం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు. కానీ అప్పుడు అంత ప్రశాంతత ఉంది, అన్ని కష్టాలున్నా. ఇప్పుడు చాలా సౌకర్యంగా సుఖంగా ఉన్నా ఇప్పుడు ఏమి లేదంటే మనుషులకి మనశ్శాంతి లేదు, మనిషికి సుఖం లేదు. ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం. డబ్బు లేదా అంటే బోల్డంత డబ్బు, కానీ మనశ్శాంతి లేదు. తినడానికి ఆహారం లేదా అనడానికి లేదు, ఆహారం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మనిషికి మనశ్శాంతి లేదు. మనిషి మన మనసుని గందరగోళం చేసేస్తా ఉన్నాడు సాతాను. దేవుడు అందుకే ముందుగా మనతో చెప్పిన మాట ఏంటో తెలుసా? మనిషికి లేనిది ఏది అంటే శాంతే. ఇక్కడ మన జనరేషన్ నుంచి మనం బాగా కొంచెం వెనక్కి వెళ్తే అప్పుడు అంత సౌకర్యాలు లేవు. ఎక్కడో నీళ్లు ఉండేవి కాదు, ఎక్కడో దూరంకి వెళ్ళి అక్కడ నీళ్లు పట్టుకుని తెచ్చుకునేవాళ్ళు. బిడ్డలు చాలా మంది ఉండేవారు, పది మంది అలా ఉండేవారు. అయినా వాళ్ళందరినీ కష్టపడి పెంచుకునేవారు. సరిగ్గా పడుకోవడానికి స్థలం కానీ సౌకర్యాలు కానీ ఏమి ఉండేవి కాదు. రోడ్డు మీదనో మంచాలు వేసుకునో పడుకునేవారు. కానీ అంతలా అంత పరిస్థితి ఉన్నా, ఏ సౌకర్యం లేకపోయినా, ఏమీ లేకపోయినా అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు? చాలా ప్రశాంతంగా ఉండే జీవితం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు సౌకర్యాలు ఉన్నాయి. మనకి ఇప్పుడు ట్యాప్ ఇప్పితే ఏమొచ్చేస్తున్నాయి? నీళ్ళు వచ్చేస్తున్నాయి. మనకు పడుకోవడానికి ఏముంది? పరుపు మంచమే ఉంది. గాలి లేకపోతే ఏసీ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి. పిల్లలు పది మంది ఉన్నారా అంటే అంత కష్టం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు. కానీ అప్పుడు అంత ప్రశాంతత ఉంది, అన్ని కష్టాలున్నా. ఇప్పుడు చాలా సౌకర్యంగా సుఖంగా ఉన్నా ఇప్పుడు ఏమి లేదంటే మనుషులకి మనశ్శాంతి లేదు, మనిషికి సుఖం లేదు. ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం. డబ్బు లేదా అంటే బోల్డంత డబ్బు, కానీ మనశ్శాంతి లేదు. తినడానికి ఆహారం లేదా అనడానికి లేదు, ఆహారం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మనిషికి మనశ్శాంతి లేదు.